వీళ్ళు గడ్డాలు చూస్తేనే భయం వేస్తుందిరా.
మేము ధైర్యంగా ఉన్నాంరా, మాకు లేదంటే భయం. ఆ స్మగ్లర్ సీన్ గారు చేసిన పనికి మనం ఇరుక్కున్నాం కదరా.
ఏమైనా చెప్పారా?
చెప్పట్లేదన్నా.
రాయ్, ఇప్పుడు చెప్పు, ఎక్కడికి వెళ్ళారు?
అయ్యయ్యా, మీ గడ్డాలకు గుడ్ మార్నింగ్ అయ్యా. నిజంగా మాకు తెలీదయ్యా, మా ఆవిడ మీద ఒట్టు.
తెలీదు?
తెలీదయ్యా.
నువ్వేంట్రా ఎంత కొట్టినా ఏడవట్లేదు అరవట్లేదు?
సింహం అర్థించదురా.
అదే నీకు అండి, మీరు కుక్కను కొట్టినట్టు కొట్టండి, సౌండ్ బయటకు కొట్టండి.
ఎక్కడ మా జానకమ్మ?
రేయ్, 10 నిమిషాలు టైం ఇస్తున్నాను, అప్పటికి చెప్పకపోతే ఇక్కడే గొయ్యి తీసి పీకలు మాత్రమే పాతేస్తాం.
పీకల దాకా పాతేస్తారండి.
రండ్రా.
ఎక్కడ మా జానకమ్మ? నీ అబ్బా అయిపోతారు రే.
శబాష్ మాస్టర్, ఒక్కొక్క దెబ్బకి శరీరం సుర్రమంతున్నా ఫేస్ లో రియాక్షన్ నీళ్ళు, అదే ఫ్రెష్ అంటే.
ఈ సిచ్యువేషన్ లో కూడా ఈగో ఎందుకండి మీకు? ఆ ఈగో ఉంటే హ్యాపీగా నవ్వలేరు, హ్యాపీగా ఏడవలేరు. నా మాట నా ఈగో వదిలేండి, మీకు దండం పెడతాను.
కుమ్మేశారా బాబు.
చూసారా మాస్టర్, ఈగో వదిలేస్తే అంత హ్యాపీగా ఎడుతున్నారు.
నిజమేరా.
ఇదేంటాడు బాబు
మళ్ళీ మీరేంటంటే తంతరు?
అరే గిరి, మన స్టేట్ దాటేసావరా.
అబ్బా, మనల్ని ఎవ్వరేం పేకలేరు.
రేయ్, ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళారు?
ఏంటండి ఇంత నీ సూత్రమో మీద పడి కొట్టేస్తున్నారు?
మీరు ఇలా అడిగితే ఎందుకు చెప్తారు నాన్న? వీళ్ళని
ఏంట్రా ఇంతకుముందు ఎంత కొట్టినా అసలు సౌండే లేదు, ఇప్పుడేంట్రా ఇలా ఏడుస్తున్నావు? అసలు నీ క్యారెక్టర్ ఏంట్రా? అన్నా అసలు వీడేంటో అర్థం కావట్లేదన్నా, చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు.
ఏమండి
నువ్వు కొంచెం ఆగు.
ఉండండి సార్, అమ్మగారు ఏదో పాపం చెప్పడానికి వచ్చారు కదా, ఆవిడ చెప్పనివ్వండి. ఫ్యామిలీ లేడీస్ కి కాస్త ఇంపార్టెన్స్ ఇవ్వండి.
ఏంటి?
అతనేనండి నిన్న జానకికి ఏదో చెప్పి తీసుకెళ్ళాడు.
నీకు దండం తల్లి, నువ్వేదో చెప్పి కాపాడతావు అనుకుంటే సెకండ్ రౌండ్కి లీడ్ ఇచ్చావేంటమ్మా? సార్, ఆ చంటిగాడు ఏదో గిఫ్ట్ ఇస్తానంటే తీసుకెళ్ళాం సార్, ఇలా జరుగుతుందని మాకేం తెలుసు సార్.
పైగా అమ్మాయి మా చంటిగన్ లవ్ చేస్తుందండి.
ఈడు లవ్ చేస్తాడండి.
అవునండి, అమ్మాయి ఇష్టపడి వెళ్ళింది.
మాస్టారు చెప్పండి మాస్టారు.
రేయ్, ప్రతిదానికి నన్ను ఇన్వాల్వ్ చేశారంటే పీక్ కొరికి చంపేస్తా.
సార్ నువ్వు వెళ్ళు.
ఆపండి ఆపండి సార్. సార్ ఏంటి సార్?
Love birds.
ఇంట్లో లవ్ బర్డ్స్ పెట్టుకుంటారు కానీ మరి లవర్స్ సార్ డివైడ్ చేయాలనుకుంటారు?
రేయ్ ఆ పక్షులను వదిలే.
అలాగేనా?
బాగా చెప్తారు మాస్టర్.
మేం చేసింది కూడా అదే కదా సార్, మమ్మల్ని ఎందుకు సార్ కొడతారు? అరే పోదాం పదండి రా.
మీరు చేసింది ఇది ఒకటేనారా?
మళ్ళీ
నిజం చెప్పేంత వరకు కొట్టండి రా వాళ్ళని.
ఏంటి మాస్టారు మన బతుకులు ఇలా అయ్యాయి?
ఏమోరా ఏం చెప్ప.
వాళ్ళు అక్కడ వలస పక్షులాగా బాగా ఎంజాయ్ చేస్తుంటారు, ఇక్కడ మనకు పులుసు కారిపోతుంది.
మా సునకం అనుకో, మా కనకం అనుకుంటా. హలో
ఎర్ర ఎర్రజు, బాగున్నావా?
ఒరే చేట మొఖమోడా నువ్వా?
ఏంటి విషయాలు?
చాలా మంది ఇక్కడ విశేషాలు.
ఎవడ్రా ఫోన్లో?
మా ఆవిడండి, మా ఆవిడ. బొంబాయి.
ముంబై ఎక్కడున్నా కనుక్కో.
ఎక్కడున్నావు? అమ్మా
నా కొండ గిరిగాడు ఉన్నాడు కదా, ఆడి హ్యాండ్ ఇచ్చాడు. చంటిని జానకిని తీసుకుని కేరళ వెళ్తున్నా.
కేరళనా?
ఎక్కడ అడుగు.
కేరళలో ఎక్కడున్నావురా?
ఆ చెప్తారు.
ఏ ఎందుకో?
ఆడు నిన్ను నాలుగు పీకాడనుకో, నువ్వు నా అడ్రస్ చెప్పేస్తావు. ఇది నాకు అవసరమా? ఫోన్ బెటరా? అడ్రస్ చెప్పాలంటే అడ్రస్
పెట్టాడు. అబ్బా సార్ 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 కొట్టకండి సార్, సురమంతుంది. అబ్బా
ఎందుకు కనుక్కోలేదు? రేయ్ పటేల్ గాని బండికి ఇచ్చండి రా.
అలాగేనా?
ఎక్కడికండి?
వాళ్ళు కేరళ వెళ్ళారు కదా, మనం కూడా వెళ్దాం.
వాళ్ళు బొంబాయి వాళ్ళు కదా, నేను సరిగా గుర్తుపట్టలేను. ఈడైతే కరెక్ట్ గా గుర్తుపడతాడు.
సార్ నాకు హిందీ
వాడిని కూడా ఎక్కిరా.
హలో హలో పెద్దన్న, ఉండు, ఆగు, ఉండు, తొందరగా.
చాలా thanks అండి మమ్మల్ని వదిలేసినందుకు.
రేయ్ మేము వచ్చేంత వరకు వీళ్ళకి రౌండ్లు వేస్తూనే ఉండండి రా.
అలాగేనా?
నాకు ఈ జర్నీలు అంటే చాలా ఇష్టం అండి. పైగా మనం వెళ్తుంది కేరళ, అక్కడ మసాజులు బాగా ఉంటాయట.
బాగుంటాయి బాగుంటాయి రా, బాగుంటాయి.
ఏంట్రా అదే? వాడు నన్ను బావ అంటాడు రా వాడు. వాడిని మాత్రం వదలకూడదు.
చంపేద్దామా?
నిన్ను ఇరికిస్తా చూడు. సార్ మిమ్మల్ని బావని పిలుస్తా ఈ పటేల్ వాళ్ళిద్దరిని కలిపెత్తనట్టండి.
అమ్మాయిని బయటికి తెమ్మని చెప్పింది వీడే సార్.
అమ్మో సార్ కొట్టకండి సార్, కొట్టకండి.
ఏమండి ఈరబాబు గారు, నేను చెప్పేది కొంచెం కోపడకుండా వినండి.
ఏంట్రా?
నీ కోపాన్నైనా నువ్వు ఆపుకోవచ్చేమో కానీ నేను చుచ్చు ఆపుకోలేకపోతున్నానండి.
కుదరదు.
పోనీ ఏదైనా ప్లాస్టిక్ సంచినివ్వండి, పోసి అవతల పడేస్తామా.
అన్నా వీళ్ళు బండిలోనే పోసేటట్టున్నారన్నా.
సర్లే పక్కన ఆపు.
పదండి మాస్టర్, దిగండి, దిగండి. ఆహా, ఎంత సుఖం అండి. మాస్టర్ ఆ స్మగ్లర్ సిండికేట్ బండిలోకి ఉంది ఆడే.
అవునరా, ఆ ఎదవ బండే ఇది.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము, ఐ నా జన్మ ఎనిమిదేస్తా. ఓ ఏ గురువుగారు, మీరు ఎక్కడేం చేస్తున్నారు? మీకు విషయం తెలుసా? ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్ని, వాళ్ళ నుంచి నేను తప్పించుకున్నాను.
తప్పించుకోలేదురా, ఇప్పుడే తగులుకున్నావు.
తగులుకున్నానా? హౌ?
అటు చూడరా.
Oh no, ఏంటిది ఇలా తగులుకున్నా? మీరే సార్ భోంచేశారా? నేను వచ్చిన పని అయిపోయింది, నేను బయలుదేరతా.
నా పని ఇప్పుడే మొదలైందిరా.
ఏంటది? అబ్బా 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 అబ్బా.
లోపలే.
అలాగే.
రే దిగండ్రా.
గురుగారు దిగండి ప్లీజ్ ప్లీజ్.
ఎవరెవరికి ఏం కావాలో ఆర్డర్ చెప్పుకొని ఫుల్గా తాగండి.
మధ్యాహ్న పూట ఈ మందు పథకం ఏంట్రా బాబు?
ఫుల్
జర్నీలో టైర్డ్ అయ్యారు కదరా.
ఓ రిలాక్స్ అవ్వమంటారా? రండిరా రండి.
మందు ప్రసాదం పదండి. డాబా బాగుంది, నాకు 2 ఫుల్ బాటిల్ ఆర్డర్.
అది
ఈ ఎదవలకు బాగా మందు అలవాటు ఉంది. పీకల దాకా మందు ఆపించారనుకోండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎక్కడున్నారో ఖచ్చితంగా నిజాలు కక్కేస్తారు.
రెండు కాకపోతే నాలుగు కంపెనీకి నేను ఉన్నాను కదా.
రా కూర్చో.
అమ్మయ్యా
సరే పద.
ఏం కావాలి సార్?
ఏం కావాలా? కేరళలో తెలుగోళ్ళ?
అవును సార్, ఈ హోటల్ తెలుగు వాళ్ళదే.
అవునా?
తెలుగోళ్ళదా? Very good. Staff wanted అని పెట్టారంటే స్టాఫ్ కావాలా?
అవునండి.
వీడిని పెట్టుకోండి.
అబ్బా,
వీడికి ఊళ్ళో హోటల్ ఉంది, పూరి పిండి బాగా పిసుకుతాడు.
అవును.
వాడు మొన్న బొంబాయి నుంచి వచ్చాడు, సప్లై బాగా చలాకీగా చేస్తాడు.
మరి మీరేం చేస్తారు సార్?
నేనేం చేస్తానా? నేనేం చేస్తాను? నేనేం చేస్తాను రా? ఏయ్ ఏంట్రా, హోటల్లో పనిచేసేవాళ్ళ కనపడుతున్నాను రా? హోటల్లో పనిచేసేవాళ్ళ కనపడుతున్నాను రా? కండలు చూస్తే పిండి రుబ్బేవాళ్ళ కనపడుతున్నానా? ఆంధ్ర పహిల్వాన్ రా, పహిల్వాన్ని పిస్తా పగిలిపోద్ది, అర్థమైందా?
తప్పైపోయింది సార్, ఆర్డర్ చెప్పండి సార్.
అరే ఆర్డర్ అంటే చెప్పుకోండి రా.
నాకు విస్కీ 2 ఫుల్, అందులో నాకు కూడా.
నాకు ఒక కేసు బీర్లు దాండి చాలు, ఇంకేమొద్దు.
ఒక క్వార్టర్ మందు తీసుకో, నిప్పు మీద కాల్చిన నిప్పు కోళ్ళు రెండు. ఎలా ఎలా
అది దా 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 దారా బాబు.
త్వరగా త్వరగా త్వరగా. గురుగారు ఆ గడ్డమడు చూస్తున్నాడు.
ఏంట్రా చూస్తే ఏం చేస్తాడు వాడు? పెడుతున్నారు కదా అని కొడుతుంటే పడి ఊరుకుంటాడు అనుకున్నాడు రా ఈ పహిల్వాన్.
కొట్టడు.
రేయ్, ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేస్తారా, లవర్స్ అయితే పారిపోతారా, వీళ్ళేం చేస్తారా, పీకుతారా?
ఎస్ ఎస్ గురుగారు, you are really mistaken. అసలు వాళ్ళ లవర్సే కాదు. ఆ జానకి మన చంటికని అసలు ప్రేమించనే లేదు. నిజం
ఏంట్రా నువ్వు చెప్పేది?
నిజం నిజం గురుగారు. ఎస్, ఆ చంటిగాడు మనల్ని కన్ఫ్యూజ్ చేశాడు.
రేయ్ ఏమి నిజంరా, ఈ విషయం వాళ్ళకి తెలిసిందనుకో మనల్ని ఎక్కడ పాతేస్తారు.
నీ చావు నువ్వు చావు.
రేయ్ పందుల్లా పడిన హోటల్లో మేస్తున్నారు కదా, దానికి బదులుగా ఈ వారం మెయింటెనెన్స్ మొత్తం మీరే చూసుకోవాలి. లేదనుకో మీ అకౌంట్లోని తీసుకెళ్ళి మా ఆవిడ ఖాతాలో వేస్తారు, తర్వాత చూసుకుంటుంది.
ఏంట్రా మీ ఆవిడ మైలేజ్ కూడా చేస్తుందా?
మరి పళ్ళు నీకు అలాగర్థమైందా? దగ్గరికి వెళ్ళి చూడు ఏం చేస్తుందో తెలుస్తుంది నీకు.
ఏడ్రేడా?
ఎందుకుంటాడు? అదిగో వాళ్ళ ఆవిడ.
ఒరి పల్లుడా,
ఏంట్రా?
వెళ్ళిపోయిందా?
ఏం పిలవమంటావా?
నేను పిలుస్తా నాకు. అక్క, ఓ అక్కో, పాలు పోడకు నువ్వు వెళ్తున్నావేంటి?
వద్దురా.
ఆడేడి?
యారా పోరంబోకేదోలారా, దొంగ సచ్చినోళ్ళారా, మీరు ఇక్కడే చచ్చారా? ఆడు ఊర్లో ఏదో పారేసుకున్నట్టు పొద్దున్నే ఊరు మీద పడతాడు కదరా.
అక్క, వాడు వస్తే మేము పంపిస్తానులే.
సరే రాగానే పంపించండి, ఇత్తడైపోద్ది దొంగ సచ్చినోడు సచ్చినోడు.
సరే సరే సరే.
పో పోవే. అమ్మో,
ఎరా ఈరుగా తెక్కుదిరిందా?
ఒరే అప్రాచుడా.
మళ్ళీ ఈడెవడా?